హాయ్ అండి, ఇది ఏంటో చూసారా ఫ్రెండ్స్? రేణిగుంటలో మిరియాల బాబా దర్గా అంట. మాకైతే వేరే వాళ్ళు చెప్పారు, మేమైతే ఇదే ఫస్ట్ టైం వస్తున్నా. లోపలికి వెళ్తుంటే ఈ దర్గా చూస్తుంటే చాలా చిన్నదిగా ఉంది, కానీ చాలా మంది వస్తున్నారు పూజ చేసుకునేకి. కానీ ఇక్కడ ఏదన్నా ముక్కుంటే ఆ ముక్కు ఖచ్చితంగా తీరుతుందంట. వాళ్ళు మిరియాలు ఇచ్చి ముక్కుబడి చేస్తారు. మేమైతే సదింపులకి చక్కెర అవంతా తీసుకొని వెళ్ళాము. మేము అదే చేసుకున్నాము. కావాలంటే మిరియాలు కూడా మంత్రిచ్చిస్తారంట వాళ్ళు. ఇదైతే దర్గా చూస్తుంటే బాగుంది. ఇక్కడ ఏ కోరికైనా బాగా తీరుతుందంట ఫ్రెండ్స్. ఇది వచ్చి సాంబ్రాణి వేస్తున్నారు అక్కడ. మేమంతా చూసి పూజ చేసుకున్నాము. తర్వాత వచ్చి లోపలికి వెళితే ఇదంతా ఇట్లుంది దర్గాలో. మామూలుగా దర్గాలో లేడీస్కి వచ్చేకీరు, కానీ ఇక్కడ వెళ్ళి మనం ఏదన్నా మొక్కుబడి చేసుకోవచ్చు. సరే అని ఇలా చూస్తుంటే ఇలా చెప్పులు, ఏదో ఇది ఉంది. ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది దర్గా అయితే, మాకు బాగా నచ్చింది. ఫస్ట్ టైం చూస్తున్నా కదా. మళ్ళీ సరే అని లోపలికి వెళ్ళి కూడా ఇలా గాజులు పెట్టి మొక్కుబడి చేసుకుంటారంట. ఇలా మేమైతే మొక్కుబడి చేసుకున్నాం. వీడియో నచ్చితే లైక్ చేసి నా